Hi friends, welcome to D S Badi channel. Friends, మనకు రిలీజ్ చేసిన హాల్ టికెట్లు చాలామంది చాలా దూరంలో పడింది అంటున్నారు కదా, దాని బదులుగా మనకి ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అభ్యర్థులు ప్రాధాన్యాల ఆధారంగా పరీక్ష కేంద్రాల కేటాయింపు మెగా డిఎస్సి కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి గారు వెల్లడించారు. మెగా డిఎస్సిలో బహుళ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల ప్రాధాన్యాలు, కేంద్రాల సామర్థ్యం ఆధారంగా వీలైనంత వరకు ఒకే జిల్లాలోని పరీక్ష కేంద్రాలను కేటాయించమని కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏం జరిగిందంటే, ఎవరైతే ఎక్కువ పోస్టులకు అప్లై చేసుకుంటారో మన ఎగ్జామ్ సెంటర్ యొక్క సామర్థ్యాన్ని బట్టి ఒకవేళ అక్కడ లేకపోతే మరో చోట ఇవ్వడం జరిగిందని అంటూ ఈయన మనకు వెల్లడిస్తున్నారు. అలాగే ఎగ్జామ్ ఎగ్జామ్కి అనేది అంటే ఒక డిస్టెన్స్లో దూరంలో పడింది అంటున్నారు, వాళ్ళకి అనేది టైం కూడా కేటాయించాము అనేది చెప్తున్నారు. కొన్ని సందర్భాల్లోనే అభ్యర్థులు రెండో మూడో ప్రాధాన్య పరీక్షల కేంద్రాలను కేటాయించామని, అభ్యర్థులకు పరీక్షకు పరీక్షకు మధ్య తగిన సమయం కల్పించడం ద్వారా ప్రయాణాలకు ఇబ్బందులు తలెత్తకుండా చూశామని వెల్లడించారు. చూడండి, ఇక్కడ మనకి క్లియర్గా చెప్తున్నారు. అభ్యర్థులకు పరీక్షకు పరీక్షకు మధ్య తగిన సమయం కల్పించడం ద్వారా ప్రయాణాలకు ఇబ్బందులు తలెత్తకుండా చూశామని వెల్లడించారు. అలాగే మెగా డిఎస్సి హాల్ టికెట్ల జారీ తర్వాత అభ్యర్థుల నుండి వస్తున్న సందేహాలు, ఫిర్యాదులకు ఆయన సమాధానం ఇచ్చారు. పరీక్షలపై సామాజిక మాధ్యమాలలో వస్తున్న ప్రచారాన్ని నమ్మొద్దని, హాల్ టికెట్లపై ఉన్న సమాచారమే అధికారమైనదని స్పష్టం చేశారు. మనకైతే ఇప్పుడు ఎగ్జామ్ సెంటర్లు మార్చడం అంటూ ఏం జరగదు. హాల్ టికెట్లు వన్స్ హాల్ టికెట్లు అనేది రిలీజ్ అయిన తర్వాత ఇంకా ఫైనల్ డెసిషన్ అన్నమాట. అలాగే మనకి ఈ సోషల్ మీడియా మాధ్యమాలు ఉంటాయి కదా, వాటిని అయితే నమ్మొద్దని అన్నట్టుగా అని అంటున్నారు. హాల్ టికెట్లపై ఉన్న సమాచారమే అధికారమైనదని స్పష్టం చేశారు. ఏమైనా మార్పులు ఉంటే అధికారిక వెబ్సైట్లో ఉంచుతామని తెలిపారు. ఏదైనా మార్పులు ఉంటే, ఏదైనా మార్పులు చేయాలని అనుకుంటే వాళ్ళు మాత్రం మెయిన్ సైట్లో అనేది వాళ్ళు ఉంచుతామని తెలిపారు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే ఎక్కువగా హెల్ప్ లైన్ ఫోన్ చేసి రిక్వెస్ట్ చేయండి. ఎగ్జామ్ ఎగ్జామ్కి అంటే డిస్టెన్స్లో పడింది అంటున్నారు కదా, వాళ్ళు ఎక్కువ మంది ఏదైనా రిక్వెస్ట్ పెడితే మార్చేటట్టుగానే ఉన్నారు. ఓకే, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కోటాకు సంబంధించి అభ్యర్థులు హాల్ టికెట్లలో ఓసీ అని వర్గ సమాచారం మాత్రమే ఉంటుందని అభ్యర్థులు దరఖాస్తు సమయంలో ఇచ్చిన వివరాల ఆధారంగా ఎంపిక సమయంలో రిజర్వేషన్లు పరిశీలిస్తామని తెలిపారు. టీజీటీ, పీజీటీ, భాషేతర ప్రిన్సిపల్ పోస్టులకు మాత్రమే ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష ఉంటుందని ఓకేనా? చూడండి, ఇక్కడ మనకి ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష అనేది ఎవరెవరికి ఉంటుందంటే టీజీటీ, నెక్స్ట్ పీజీటీ, భాషేతర ప్రిన్సిపల్ పోస్టులకు మాత్రమే ఆంగ్ల భాష నైపుణ్య పరీక్షలు అనేవి ఉంటుందని చెప్పారు. నెక్స్ట్ దీనికి పరీక్ష సమయం గంటన్నర ఉంటుందని వెల్లడించారు. హాల్ టికెట్ల జారీ ప్రారంభంలో కొన్ని హాల్ టికెట్లలో పీఈటీ పీఈటీ వివరాలు చూపించలేదని, ఆ తర్వాత దీన్ని సవరించి పీఈటీ వివరాలతో హాల్ టికెట్లు జారీ చేశామని తెలిపారు. ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని ఉన్నారో వాళ్ళు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. అభ్యర్థులు తాజా హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. వ్యాయామ విద్య టీచర్ పోస్టులకు సంబంధించి దివ్యాంగ విద్యార్థులు పాఠశాలతో పాటు అన్నిటికీ ఒకే సిలబస్ పరీక్ష ఉంటుందని వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. అయితే ఇక్కడ వ్యాయామ విద్య ఉంటారు కదా, వ్యాయామ విద్య టీచర్ పోస్టులకి మరియు సంబంధించిన దివ్యాంగ విద్యార్థుల పోస్టులకి పాఠశాలల్లో అన్నిటికీ ఒకే ఒకే సిలబస్ పరీక్ష ఉంటుందని ఆయన వెల్లడించారు. ఓకేనా ఫ్రెండ్స్, ఎగ్జామ్ అనేది మనకు కన్ఫామ్గా ఇంకా స్టార్ట్ అవ్వబోతుందని క్లియర్గా మనకు అర్థమవుతుంది. బాగా ప్రిపేర్ అవ్వండి. ఈ టైంలో మీరు మొత్తం బుక్స్ మొత్తం చదవకుండా మీరు ఇంతవరకే ప్రి ప్రిపేర్ అయ్యి ఉంటారు కదా, మెయిన్ అండర్లైన్ చేసుకుంటానో లేదా షార్ట్ నోట్స్ బాగా రివి రివిజన్ అనేది చేయండి. అలాగే టెస్ట్ పరీక్షలు ఉంటాయి కదా, మీరు ఎక్కడైనా కోర్స్ తీసుకొని ఉంటే టెస్ట్ బాగా ప్రాక్టీస్ చేయండి, బాగా హెల్ప్ అవుతుంది ఎగ్జామ్ సెంటర్స్లో. ఓకే ఫ్రెండ్స్, thank you. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేవి చాలా అప్లోడ్ చేస్తున్నాయి, దానికి మీరు ఒక్కసారి విజిట్ చేయండి, మీకైనా ఉపయోగపడ ఉపయోగపడుద్ది చాలా వరకు.